Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న అగైన్ మన శ్రీకృష్ణ సారీస్ అండి. సో అటు మెచ్చే మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే మన శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. కొంచెం సమ్మర్ హాలిడేస్ గ్యాప్ అయితే తీసుకున్నాం, బట్ రీబ్యాక్ అయితే ఒక మంచి కలెక్షన్స్తో అనమాట. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే మనకి ఎక్కడ ఎప్పుడు కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఫుల్ కలెక్షన్తో అయితే ఉంటుందన్నమాట. మంచి మనకి ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు సారీస్ ఉంటాయి, లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి. ఇట్లా డిజైనర్ ప్యాటర్న్ మనకి జార్జెట్ సాటిన్ అండ్ అట్లాగే మనకి లెనిన్లో కాటన్ బేస్ కానీ ఇట్లా, అంటే మనకి ఏంటంటే లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు almost all varieties of sarees collection అయితే మనకి ఎప్పుడు కూడా శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ అనేది అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు, మనకి పట్టు ప్యాటర్న్ కానీ, fancy pattern, light weight, regular wear, party wear, semi party wear. And ఇవే అనుకుంటున్నారు ఏంటండి అన్ని చీరలే చూపిస్తున్నారంటే అలా కూడా లేదు. మంచి మంచి టాప్స్ కలెక్షన్ ఉంటాయి. Almost A to Z collection అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా వీళ్ళ దగ్గర కలెక్షన్, చక్కగా వీళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మీరు ఒక 100 రూపాయలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒక కలెక్షన్ అయితే పర్చేస్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. మనకి అంత కలెక్షన్ అయితే ఉంటుంది, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా. సో చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క ర్యాక్కి ఒక్కొక్క ఐటమ్. అంటే ఇవే కాదు, మీకు ఇంకా బల్క్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి సో ఏంటంటే జస్ట్ ఎప్పుడు కూడా మన ఇంట్రడక్షన్ అయితే తీస్తూనే ఉంటాం కదా. సో ఈ విధంగా మనకి కాటన్స్లో కూడా చాలా collection, regular wear, daily wear, టైలర్స్కి, బొటిక్కి సంబంధించినట్టుగా. వావ్, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కూడా చూడండి, బల్క్ బల్క్ రెడీగా ఉంది. సో మేము స్టాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని అయితే చెప్పేస్తున్నారు. సో ఈ విధంగా కూడా మీకు బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు. అట్లాగే మనకి జార్జెట్లో ప్లెయిన్ విత్ జెరీ బార్డర్లో ఉంటుంది. అండ్ ఇట్లాగే మీకు ఏంటంటే ఏవైనా క్యాటలాగ్స్ కానీ అంటే బాక్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా వీళ్ళ దగ్గర ఉంటుంది. అట్లాగే మనకి సారీస్ అమీస్ కానీ ఇట్లా సెట్ ఆఫ్ మనకి బ్లౌజ్ పీసెస్ ప్లెయిన్లో డిజైనర్ కాన్సెప్ట్స్ ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అట్లాగే బాక్స్ కలెక్షన్లో కూడా మనకి సారీస్ కానీ రెడీమేడ్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఒకటి అని అయితే కాదు, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర మనకి శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. అండ్ అట్లాగే కేరళ కుట్టి సారీస్ మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసి పెడుతూనే ఉన్నామండి. బట్ మళ్ళీ మనకి స్టాక్ రీస్టాక్ అవ్వగానే మళ్ళీ మన ఛానల్స్లో అయితే ప్రమోట్ చేస్తూ ఉన్నాము. సో హ్యాపీగా అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, మళ్ళీ మనకి ఏ ప్రైజెస్లో ఇస్తారు అనేది కూడా ఒకసారి షాప్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మన నాలుగో వీడియో పేరు చెప్పలేదు మనం, చీరలు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం వాళ్ళు కూడా భోజనాలు చేయలేదు, అలిసిపోతూనే మన కలెక్షన్ అయితే తెప్పిస్తున్నారండి. సో చూసేద్దాం.
చూడండి ఎంత కథాన్.
కథాన్ పట్టు.
ఓకే, చూడండి ఎంత బాగుందో. రేట్ అయితే అవకే రేట్ ముందే రిలీజ్ చేస్తారు సార్.
డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 5 మీటర్ రావచ్చు, 5.5 రావచ్చు, 6 మీటర్ రావచ్చు.
అంటే 5 నుంచి 6 వరకు రావచ్చు.
రావచ్చు.
ఓకే.
సూక్ష్మలో పాలు. ఎందుకంటే పర్ మీటర్ వచ్చేసి ఇది కదా 350 రూపాయలు అమ్ముతున్నారు. నేను మొత్తం ఇచ్చేస్తున్నాను, ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా చేస్తున్నాను, 400 ఇచ్చేస్తున్నాను.
ఓకే, 400.
1 day offer.
ఓకేనా? ఇది కూడా 1 day offer. Okay. So katan పట్టు సారీస్ అండి. అంటే సూక్ష్మ లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సారీ లెంత్ కూడా మనకి 6 అంటే 5 నుంచి 6 మధ్యలోనే వస్తుంది కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ వన్ మోర్ అండి, బై మిస్టేక్ అంటే బిఫోర్ వీడియో ఒకరైతే కామెంట్ చేశారు, రిప్లై ఇద్దాం అనుకునే.
నేను చెప్తాను, కొంతమంది శ్రీకృష్ణ కిట్నాలు ఉంటారండి, వాళ్ళు ఓల్డ్ సరుకు అంటారు.
చెప్పండి సార్ ఒకసారి.
అది ఓల్డ్ సరుకు బంగారు సరుకు కొనే మా కస్టమర్ తెలుసు కదా. ఎందుకంటే శ్రీకృష్ణ దెబ్బటాలు చూస్తుంటారు, అది ఇబ్బందే లేదు.
ఓకే.
100 కామెంట్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. వాళ్ళు తెలివి వాళ్ళకు ఉంటే నా బిజినెస్ తెలివి నాకుంది.
Okay sir.
ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను నేను, ఉంటే ఉంది లేకపోతే లేదు అని చెప్తున్నా. కొనేవాళ్ళు దృష్టి పెట్టి చూస్తారు కదా, సరుకును కొనరు కదా. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఫస్ట్ వీడియో వెళ్ళారు, సరుకుందా లేదా?
అంటే ఆల్రెడీ అయిపోతుంది సార్ అక్కడ కలెక్షన్ అనేది.
మరేంటది, కొంతమంది గిట్టనలో ఉంటారు, అయినా ఇబ్బందే లేదు.
ఓకే. ఓకే సార్. సో వీడియోస్ కాకపోతే వినాలి, ఎందుకంటే మీరు మెన్షన్ చేస్తున్నారు క్లియరెన్స్ సేల్, డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అన్నీ చెప్తున్నారండి.
అవును,
వీడియో వింటూ చూస్తే, కళ్ళతో చూస్తే ఇంకా ప్రాబ్లం ఏమీ రాదు, డౌట్స్ కూడా రాదనమాట. సో క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అంటే నిన్న స్టాక్ తెచ్చి ఫ్రెష్ సారీస్ ప్రపంచంలో ఎవరు అమ్మరు, అంతే కదా. క్లియరెన్స్ సేల్ అనేది చక్కగా
క్లియరెన్స్ కూడా మీకు సంవత్సరం 5 సంవత్సరాలు సరికే వీటిలో 1 month back అంతే.
1 month back అంతే. ఓకే. సో చక్కగా ఇట్లా ఉన్నాయన్నమాట క్లియర్గా. అందుకే వీడియోలో ప్రతిదీ సార్ మెన్షన్ చేస్తున్నారు, ఉండినా ఉండకపోయినా ఉండొచ్చు అనే మా. చూడండి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి సారీ, భలే ఉంది.
ఎవరు కామెంట్ చేశారో వాళ్ళు ఇచ్చారు అడుగుతారు చూడండి మళ్ళీ.
అది నిజమే, ఎందుకంటే అంత బాగున్నాయి.
100% గ్యారంటీ ఇస్తున్నాను నేను.
అదే అది నేను రిప్లై ఇద్దామని ఎడిట్ నొక్కే బదులు డిలీట్ నొక్కేసాను. సో అందుకనే వీడియోలో
పర్లేదు, అందుకని మనం మెన్షన్ మీరు చెప్పారు కాబట్టి నాకు ఐడియా వచ్చింది కాబట్టి అందుకు మనం దానికి రిప్లై ఇస్తున్నాం మనం.
అదే అదే సార్, అందుకనే ఆల్మోస్ట్ అన్నిటికీ రిప్లై ఇస్తానండి. బట్ బై మిస్టేక్ అది డిలీట్ అయింది. సో అందుకే మీకు వెంటనే జవాబు అయితే ఇచ్చాము. అసలు చూడండి ఎంత బాగుందో, చక్కగా సీక్వెన్స్ వర్క్ సూపర్ ఉంది.
ఎవరైతే కామెంట్ పెట్టారో కంపల్సరీ వాళ్ళే ఆర్డర్ అడుగుతారు చూడండి.
సారీస్ అడుగుతారు అదే కంపల్సరీ.
శ్రీకృష్ణ అంటే అదే గొప్ప.
అంతే.
నేను ఎవరన్నా ఇబ్బంది పడినా సరే హెల్ప్ చేసే రకమే కానీ నాకు అవసరం లేదన్న. ఎంతోమంది ఛానల్ ఓపెన్ చేసి ఇలాగా యూట్యూబ్లో పెడుతుంటారు, మనీ వేస్తుంటారు, వాళ్ళు రిప్లై ఎవరు మనీ లాక్కుంటారు, చీరలు పంపిరు.
అవును అవును.
నన్ను ఎంతోమంది అడిగారు, ఎంతోమంది హెల్ప్ కూడా చేశాను నేను.
ఓకే. అవును.
అలా నా ఛానల్ నేను దెబ్బకొట్టుకోనుగా.
అది. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక చీర 100 రూపాయల చీర వెళ్తాది కదా అనుకుంటే ఇక్కడ కోటి రూపాయలు సరుకండి, ఇంకా ఎక్కువే ఉంటుంది. కానీ చూసుకోవాలన్నమాట. సో అందుకనే వినండి, వీడియో వింటూ చక్కగా మీ కళ్ళతో చూస్తూ ఉంటే డౌట్స్ కూడా రాదు. ఇది చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ ఏంటంటే మనకి కథాన్ సారీస్ లా అన్నమాట, మొత్తం కూడా కథాన్ పట్టు.
ఏమి లేదు, మనం తక్కువ అమ్ముతున్నాం, వాళ్ళు రేట్ ఎక్కువ అమ్ముతున్నారు.
ఓకే.
మనకి మెన్షన్ చేశారు ఇందాక, వాళ్ళు ఎక్కువ అమ్ముతారు, వాళ్ళు డౌన్ అయిపోతారు కదా.
ఓకే. అవునవును. ఓకే. అందుకోసమని కామెంట్స్ అట్లా.
మరి బురదలో రాయాలి కదా, బురద ఎప్పటికీ వెళ్ళిపోయింది, రాయి కడిగితే రాయిగా ఉంటుంది.
ఓకే. అంతే. అంతే. సో అది స్టాండర్డ్ sri krishna sarees అన్నమాట.
ఆ రాయినే నేను శ్రీకృష్ణ. అది
Okay sir. So reply కూడా నేనైతే డిలీట్ చేయలేదండి, అంటే బై మిస్టేక్ అయింది, బట్ జవాబు అయితే ఇచ్చేసాము. అండ్ ఈ సారీస్ అయితే నాలుగో వీడియో కూడా నిజంగా చాలా బాగుంది. హల్దీ స్పెషల్ ఎల్లోలో కూడా ఉన్నాయి. హ్యాపీగా మనకి మంచి లైట్ గ్రీన్. అంటే ఎందుకు ఇస్తున్నారు ప్రైస్ ఆ తక్కువకి అన్నది కూడా మెన్షన్ చేసేసారండి. అంటే సారీ లెంత్.
ఇంతకుముందు కూడా చెప్పా, గొప్ప తినడానికి నాకేం లేదు.
అవునవును.
ఈరోజు నా దగ్గర ఎంప్లాయీస్ 10 మంది ఉన్నారు.
Okay sir.
అంటే వాళ్ళ కుటుంబాలు కూడా మన కింద ఆధారపడి కూడా ఉండకూడదు అనుకోకూడదు. వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారు, మనం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం.
జెన్యూన్‌గా ఉంటేనే చక్కగా.
రూపాయి రూపాయి వస్తుంది మనకి. ఆ రూపాయిని కూడా అర్ధ రూపాయలు పెడుతున్నాను, పావుల కొట్టి ఖర్చు పెడుతున్నాను, పావుల మా ఫ్యామిలీ ఖర్చు పెట్టుకుంటున్నా.
అవును.
నా జోలు ఎప్పుడు రూపాయి ఉండదు, ఇది ఒక్కటే ఉండదు.
Okay sir. అదిగో అదిగో
జోక్ కాదు, టైంకి అన్నం తినను, కొద్ది కొద్ది తింటూ ఉంటాను అంతే.
అవును సార్. ఓకే. అవును. అవును. అదే ఇగో మార్నింగ్ అనగా వచ్చాను. ఇంకా వీడియోస్ అయితున్నాయి. పాపం అతను భోజనం చేయలేదు ఇంకా. సో చూడండి, బట్ కలెక్షన్ అంటే కస్టమర్స్‌కి చక్కగా మంచి తక్కువ ప్రైస్‌లో సారీస్ ఇవ్వాలి. వాళ్ళు కూడా ఒక రూపాయి సంపాదించుకోవాలని ఐడియాలజీతో మంచి సారీస్ తక్కువ ప్రైసెస్‌కి అయితే ఇస్తున్నారు.
అది కూడా ఓపెన్ చెప్పి మెన్షన్ చేస్తారు, ఎందుకంటే కస్టమర్ ఇబ్బంది పడకూడదు.
అవును.
వాళ్ళు ఓకే అయితే కొంటారు, లేకపోతే నో, ఇబ్బంది లేదు.
అవును. అంతే ఉంది.
మనం 6 మీటర్లు చెప్పి 4 మీటర్లు ఇచ్చాం అనుకోండి, నేను మోసం చేసినట్టు.
అది. అందుకే 4-2.
ఉన్నది ఓపెన్ చెప్పాం అనుకోండి, ఏముంటుందిగా,
కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. లేదంటే లేదనమాట జెన్యూన్‌గా. అసలు కలర్స్, డిజైన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి నిజంగా. దేనికి అదే హైలైట్. బట్ ఏదైనా ఇంకా 400 మీకు ఎంత లెంత్ వచ్చినా ఇంకా మళ్ళీ మెజర్ చేయడం అట్లా ఏం ఉండదు. ఇప్పుడు ఇట్లా మీకు కావాల్సిన మీరు టిక్ మార్క్ చేసుకుంటే అలా మీకు కొరియర్ చేసేస్తారు. చూడండి అసలు కల్నేత షేడ్లో ఎంత బాగుందో సారీ బ్లూ. నెక్స్ట్ చీకు కలర్ కాంబినేషన్ అండి. సో డిసెంబర్ కలర్ కాంబినేషన్ పీచ్లో అదే డిజైన్స్ మారుతున్నాయి.
డిజైన్లు మారుతూ ఉంటాయండి.
అక్కడ కలర్ ఒకటైనా చూసుకోవచ్చు. దీంట్లో మారుతున్నాయి డార్క్ స్కిన్లో మనకి. అండ్ లైట్ బ్లూ, ఇదిగో ఎల్లోలోనే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇలా బల్క్లో అంటే మనకి బండిల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో బండిల్స్ అనేది సార్ మనకి ఇంకా ఆన్లైన్ అట్లా డైరెక్ట్గా ఓపెన్ చేసి ప్రతిసారి కూడా ఇక్కడ అయితే ఇస్తున్నారు. హ్యాపీగా అయితే చూడండి.
నా కొట్లో అన్నం తినడానికి టైం లేదంటే ఓన్లీ సరికి ఎట్లా ఉంటుంది నా దగ్గర.
అదే మరి ఇంకా చూడండి చక్కగా ఇదిగో సేమ్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మంచిగా మనకి భలే అంటే ఉన్నాయి. Semi party wear saris collection కింద ఇందాక మనం లైట్ బేబీ పింక్ చూసాం కదా, సో అందులో మంచి స్వీట్ కలర్లో అయితే ఉంది. So sequence pattern with different colour. And ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. అసలు భలే హైలైట్ ఉంది సారీ అయితే. వావ్, గ్రే కలర్ అండి. అంటే చాలామంది ఏంటంటే పాపం సారీస్ అంటే ఎక్కువ డిజైన్స్ కావాలి బట్ అంత బేర్ చేయలేము అనుకునే వాళ్ళకి నిజంగా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే తక్కువ ప్రైసెస్లో మంచి మంచి పార్టీవేర్ సారీస్ కలెక్షన్ ఎంత బాగుంది చూడండి. Yellow, so haldi special yellow sari అండి. అసలు ఎక్కడ ఏం కనిపించట్లేదు అయినా అంతే. దీని బ్లౌజ్ కూడా ఉంది, అదిగో.
నీకు కొలుస్తున్నాను నేను.
ఓకే చూడండి ఒకసారి మెజర్ చేస్తున్నా. అంటే మళ్ళీ ప్రతిసారి ఇలాగ వస్తుందని అయితే అడగద్దు, బట్ ఏదైనా ఇంకా కట్టలో ఏ వస్తాయి వాళ్ళు అలా ఇచ్చేస్తున్నారు. ఒక మెజర్ చేస్తున్నారంటే ఎంత వస్తుంది లెంత్ అనేది ఒకసారి.
బ్లౌజ్తో 5 మీటర్స్ అండి.
బ్లౌజ్తో 5 మీటర్స్.
ఈ బ్లౌజ్ అనేది అవసరం కటింగ్ వాడుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. మనకి బ్లౌజ్ కావాలంటే విడిగా మనకి కొనుక్కోవచ్చు.
అలా చేసుకోండి. అవును, గోల్డ్ కలర్ కానీ ఇట్లా కాంట్రాస్ట్.
అది
మరి ఇప్పుడు అందరూ కూడా డిజైనర్ బ్లౌజెస్ అయితే యూజ్ చేస్తున్నారు కదా, సో అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది వేర్ చేసినా కూడా అయిపోతుందండి. కేవలం 400 రూపాయలకే ఈ చీరలో మీరు ఏది తీసుకున్నా సీక్వెన్స్లో మళ్ళీ డబల్ అన్నమాట. చక్కగా ఇట్లా సింగిల్గా అయితే వస్తుంది డబల్ కలర్లోని.
ఓపెన్ చేయమంటారా?
బట్ ఇది కూడా మనకి 400 రూపీస్ మాత్రమే పడుతుందండి. చూడండి చక్కగా ఎంత బాగుందో. Different different designs and colour charts అండి. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటి. అదిగో పళ్ళు కూడా హెవీ. అసలు భలే ఉన్నాయండి సారీస్ అయితే నిజంగా. చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అండి నిజంగా. ఈరోజు నాలుగు కూడా నాలుగు వెరైటీస్ మనం కలెక్షన్ అయితే మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి అది కూడా మెజర్ చేసేస్తున్నారు ఒకసారి. సో చూసుకోవచ్చు, ఆల్రెడీ మనం అంటే వీడియోస్ అనేది అయితే ప్రెజెంట్ చేసాం కూడా. అక్కడ కస్టమర్స్ అంటే డైరెక్ట్గా ఉన్న వాళ్ళైతే, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసి వచ్చారనమాట. సో హ్యాపీగా ఇక్కడైతే పర్చేస్ చేయడానికి అయితే ఉన్నారు మన శ్రీకృష్ణ సారీస్లోని. అండ్ అట్లాగే ఇప్పుడు ఇక్కడ కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఇక్కడ ఆన్లైన్ మళ్ళీ వేరే కలెక్షన్ కూడా అయితే ఇస్తున్నారు. సో వీడియోస్ అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కలెక్షన్ చూస్తూనే మనం అయితే మధ్యలో కస్టమర్స్ వచ్చారని మీకు అయితే చూపించేశాను. సో ఇక్కడ కూడా అదిగో చూసారా డబల్ కలర్ సారీ అనేది ఎంత బాగుందో.
6 మీటర్లు ఉంది మేడం.
ఇది 6 మీటర్స్ వచ్చింది, మనం ఏం చేయలేం.
చెప్పాం కదా, మనం ఏమి మన చేతిలో ఏమి ఉండదు అలా.
అదే ఇది 5.5 వచ్చింది, అది 6 వచ్చింది. ఓకే, బట్ ఏదైనా ప్రైస్ అయితే 400. సో చూస్తున్నారు కదా ఇలాగ మంచి మంచి డిజైన్స్ అండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎల్లోలో అదిగో సేమ్ కావాలి అన్న లెంత్ వైజ్ ప్రతిదీ చెక్ చేయరు.
మనకి 4 మీటర్లు వచ్చినా 3 మీటర్లు వచ్చినా హ్యాపీనండి. ఇలా పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. పర్ మీటర్ 350 రూపాయలు.
అలాంటిది ఈవెన్
4 వచ్చినా 5 వచ్చినా 6 మీటర్లు వచ్చినా నీకు ఇచ్చిన 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి, 400 ఇస్తున్నాను మీకు అంతే.
ఓకే సార్.
నాకు వచ్చేది 50, కానీ లాభం వస్తే మీకే.
అంతే కదా, ఎక్కువ ఉంటే సారీలో యూజ్ చేసుకోవచ్చు, లేదా 4.5 5 మీటర్స్ వస్తే మీరు ఏంటంటే పిల్లలకి వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్. అసలు ఎల్లో స్పెషల్ చూడండి, బుట్టిక్ వాళ్ళకి అయితే బెస్ట్ అండి ఇవి. ఎందుకంటే వాళ్ళు డిజైనర్ కాన్సెప్ట్లోని వీటినే చక్కగా మంచిగా అంటే డిజైనింగ్ అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, సో అందుకే బుటిక్స్ అనేది అయితే అంత హైలైట్ అయిపోతున్నాయి. సో అలాంటి వాళ్ళకి the best. అసలు ప్లెయిన్లో చూడండి, దీనికి సింపుల్ వర్క్ చేసి వేస్తే భలే ఉంటుందండి.
ఇప్పుడు వచ్చారు కదా మీరు 15 రోజుల తర్వాత, క్రౌడ్ ఎంతమంది బయట, మరి చీటింగ్ చేస్తూ వస్తారా వాళ్ళు?
మంచి ప్లెయిన్. అవును సార్, అదే అదే రారు కదా అది.
ఇంకా వస్తున్నారు జనాలు చూడండి ఒకసారి చూడండి.
అదిగో వావ్, ఇంకా వచ్చారండి మళ్ళీ, ఇంకా అలా పెరుగుతున్నారనమాట కస్టమర్స్ అయితే మనకి. అదిగో సో చూసుకోవచ్చు, అలా వస్తున్నా కూడా మళ్ళీ ఇక్కడ మనకి ఈ వర్క్ ఇదే, అక్కడ అది ఆఫ్లైన్ ఆఫ్లైన్, ఆన్లైన్ ఆన్లైన్ అనమాట. సో వీడియో రిలీజ్ అయితే దగ్గరలో ఉన్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గానే వస్తారండి. అందుకనే చెప్తున్నాను, ఆన్లైన్లో పిక్ చేసుకున్న వాళ్ళు మనీ వేస్తేనే వాళ్ళ కోసం సారీస్ అనేది అయితే ఉంచుతారు. మనీ వేయకుండా ఉంచండి అని అయితే ఎవరు ఉంచరనమాట. సో కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు చక్కగా మనీ వేసేసి మీకు నచ్చిన సారీస్ అయితే తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ సెలెక్ట్ చేసి పక్కన ఉంచండి అని అయితే అట్లా అయితే ఉంచరండి. జస్ట్ ఒక 5 minutes కూడా కష్టం అండి, ఎందుకంటే 3 నెంబర్స్ కాబట్టి ఇప్పుడు ఎట్ ఏ టైం.
ఆల్రెడీ ఇందాక ఒక చీర పావుగంట ఆగమన్నారు, కస్టమర్ వచ్చారు, మేము వచ్చాం కదా మాకు ఎందుకు అంటారు.
అవును అదే ఇంకా అదే చెప్తున్నాను.
లేదు మేడం అంటున్నా, ఊరుకోవట్లేదు వాళ్ళు.
అవ్వదు, అందుకనే డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి క్యాష్ అండి.
మరి ఏం చేయాలి నేను?
ఫస్ట్ బిజినెస్ అంటేనే మనీ అండి. సో ఫస్ట్ మనీ ఎవరైతే వేస్తారో వాళ్ళకైతే వెళ్ళిపోతాయి కలెక్షన్ అనేది. ఇంత కష్టపడి చేసి ఆ 50 రూపీస్ మార్జిన్ది కూడా అది కూడా అన్నిటి మీద వెయ్యరు అసలు. ఇందాక ఫస్ట్ వీడియో కలెక్షన్ అయితే ఇంకా సూపరే, దానికైతే ఇంకా ఆగట్లేదు, ఆల్రెడీ అయిపోతుంది ఫస్ట్ వీడియోది కలెక్షన్.
ఆల్రెడీ సరిగ్గా అయిపోయింది ఫస్ట్ వీడియో,
అండ్ సెకండ్ది అయితే వీడియో అప్లోడ్ అవుతుందండి మనకి, అది కూడా నేను చేసిస్తాను, పబ్లిక్లో పెడతాను. అండ్ ఇవి వచ్చేసరికి మంచిగా మనకి కథాన్లు ఇదిగో చూస్తున్నారు సెల్ఫ్లో ఎంత బాగుందో. సో భలే ఉంది సెల్ఫ్. ఇట్లా సేమ్ కావాలంటే 3 ఉన్నాయి. ఇంకా బెయిల్లో అలా అలా ఓపెన్ చేసి వేస్తున్నారు కాబట్టి సో ఎందులో ఏ వస్తుందో వాళ్ళకు కూడా ఐడియా ఉండదన్నమాట. బట్ ఏది వచ్చినా ఇంకా అలాగా మన ముందే సారీస్ కట్టలు అనేది ఓపెన్ చేసేసి ఇక్కడ వీడియో అయితే ప్రజెంట్ చేసేస్తున్నారు. నాలుగో వీడియో 400 వీడియో అనమాట. ఏ చీర అయినా 400 చూసుకోవచ్చు. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలెక్షన్స్ ఉన్నాయి. కోబ్రా పట్టు అండి, ఇది సాఫ్ట్ పట్టు అంటారు కదా, 750 950.
అందులో వచ్చేసినాయండి.
ఓకేనండి, అదిగో ఇందులో వచ్చింది, ఇంకా 400కే ఇచ్చేస్తున్నారండి. చూసుకోవచ్చు మనకి కథాను ఇవి ఇంకా ఒకటనైతే కాదు బాబోయ్. అందుకే చెప్పాను డైరెక్ట్ వచ్చేస్తే మట్టుకు సూపర్ అండి నిజంగా. అసలు కలెక్షన్ అయితే అదుర్స్ అన్నట్టుగా ఉందన్నమాట, దేనికి అదే హైలైట్. సో భలే భలే సారీస్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైసెస్ కూడా మంచి తక్కువ ప్రైస్లో, అంటే హెవీ ప్రైస్ కాదు, మనకి తక్కువ ప్రైస్లోనే మంచి సారీస్ చాలా చాలా అయితే కలెక్షన్ ఉంది. విత్ కాపర్ బార్డర్ ఉంది, సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డ్ జరీ బార్డర్ స్టైల్లో వస్తున్నాయి. దేనికి అదే హైలైట్. బట్ ఏదైనా 400 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. సో ఎవరికి ఏ సారీస్ కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసేసుకోండి. కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. మీరుండే ప్లేస్ బట్టి కూడా, అంటే డిస్టెన్స్ డిపెండ్స్ ఆన్ డిస్టెన్స్ బట్టి కొరియర్ అనేది మారుతుంటుంది. అట్లాగే వెయిట్ బట్టి కూడా.
చూసుకోవచ్చు. Light pink, gold colour, peach కలర్లో మళ్ళీ మనకి కల్నేత షేడ్లో అంటే సింపుల్ ఇట్లా గోల్డ్ వస్తుంది. Next dark blue with copper, light cream మీద పికాక్ డిజైన్ స్టైల్ వస్తుంది. ఫ్లారల్ కాన్సెప్ట్, లెహరియా స్టైల్ బాగుందండి. పీచ్ కలర్కి ఇది చాలా స్టైల్ అయితే ఉంది, మంచి ఎలిగెంట్ లుక్. ఇది కూడా మంచి బ్లూకి ఇట్లా అయితే వస్తుంది. ఇదిగో ఎల్లోలోని ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇదిగో నెక్స్ట్ ఇట్లా వేవ్స్ డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ అండి ఇంకా కలెక్షన్ అయితే. బట్ ఎన్ని డిఫరెంట్ ఉన్నా మనకి రేట్ అయితే మటుకు ఇచ్చి ఉండదు. ఇదిగో ఇంకొక డిజైన్, అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే. కాపర్ వచ్చింది, గోల్డ్ మిక్స్ వచ్చింది.
ఇలా బండిల్స్ వస్తాయండి.
బండిల్లో మీరు ఏ చీర అయినా తీసుకోవచ్చు. 400 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పిక్ చేసేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ కూడా చేసేసేయండి. ఏదైనా మనకి 1 day offer sale మాత్రమే ఉంటుంది మన sri krishna sarees వాళ్ళ దగ్గర నుంచి.
కుట్టి వచ్చేసినాయి అన్ని ఫుల్ బెల్ దిగినాయి.
ఓకే.
అంటే ఈరోజు ఇంకా వీడియోలు ఉన్నాయి కాబట్టి మనకు 4 వీడియోలు ఇచ్చాం, ఇంకా వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా వీడియోలు కాబట్టి లంచ్ బ్రేక్ కూడా మాకుంది.
ఓకే.
దయచేసి ఏమనుకోవద్దు, ఆకలితో కలిసిపోతున్నామండి.
అదేలేండి ఇంకా.
కేరళ కుట్టిలు వచ్చినాయి,
సో చూసుకోవచ్చండి, కేరళ కుట్టీలో కూడా చాలా కలెక్షన్.
ఇవి మనకి ఇచ్చాము మేడం గారి. ఈ ఐటమ్ బిగ్ బోర్డర్ 6 మీటర్లు వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఈ సారీస్ మనం పెట్టలేనట్టుంది. పెట్టలేదు పెట్టలేదు సార్. ఓకే, 400.
400 రూపాయలండి.
ఓకే, చాలా బాగుంది.
ఒకసారి శాంపిల్ చూపిస్తానండి.
ఓకే, సో చూసేద్దాం. అంటే బెయిల్ టు మీకు కావాలంటే అంత బండిల్స్ అయితే ఉంది. జస్ట్ శాంపిల్ పర్పస్ అయితే మనకి ఒకసారి చూసేద్దాం అనమాట.
కట్టలు
ఇదిగో ఇట్లా ఎల్లో స్పెషల్లోని చూడండి. ఇదిగో కట్టలే ఉన్నాయండి చక్కగా మనకి. ఇంకా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇవి కూడా 400 హోల్స్.
ఏలే మేడం, ఓల్డ్ సరుకు మేడం, ఓల్డ్ సరుకు.
ఓహో, అవుదేలేండి, అది చెప్పిన వాళ్ళకు ఏం చేయలేము. మరి ఓల్డ్ స్టాక్ అయితే కొనుక్కునే వాళ్ళు ఎందుకు కొనుక్కుంటారండి? ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకి 400 రూపీస్, అంటే ఒక్కొక్కటి 400 రూపాయలండి. కొంచెం వినండి, అంటే అన్నీ బాగానే ఉన్నాయి.
ఏ శారీ ఓపెన్ చేయమంటారు అందులో నచ్చింది చెప్పండి.
సరే, ఎల్లోలో ఒకటి తీయండి, పింక్లో దేనికి అదే హైలైట్ అండి. అన్నీ బాగున్నాయి చక్కగా. అదిగో చూడండి, ఒకటి సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, ఎల్లో విత్ పింక్ బాగుంది. ఆ చెక్స్ డిజైన్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది.
పల్లో రాదు, ఆల్ ఓవర్ 6 మీటర్లు.
ఆహా, ఓకే, వితౌట్ ఇంకా మొత్తం రన్నింగ్ 6 మీటర్స్ అండి.
లాంగ్ ఫ్రాక్లు మీటీస్ కానీ ఏమైనా సరే, శారీకి కానీ ఏమైనా.
ఓకే, ఏముంది అట్లా వేర్ చేసుకొని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బాగుంటాయి. ఇవన్నీ డిజైనర్ మనకి రీల్స్ అది చూస్తున్నానండి, అసలు చెప్పనక్కర్లేదు. అందరికీ ఐడియాలు అయితే చాలా చాలా ఉన్నాయి. చక్క తక్కువ ప్రైస్తోనే మంచిగా మీరు డిజైనింగ్ చేసుకోవచ్చు. వావ్, లైట్ క్రీమ్కి గోల్డ్ కలర్ సూపర్ ఉంది. ఇది కూడా మనకి చెక్స్ వస్తుంది విత్ గోల్డ్ జరీ బార్డర్. ఓవరాల్గా 6 మీటర్స్ అండి ఇవన్నీ కూడా మనకి. బట్ ప్రైస్ అయితే 400. అగో పింక్కి ఇట్లా బార్డర్స్ అన్నమాట. ఇవి కూడా మనకి ఎక్కువ కాస్ట్ ఉంటాయి, బట్ ఇంకా ఓవరాల్గా ఒకటే ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు.
చూసుకోవచ్చు. గ్రీన్, పింక్, ఇంకా ఇట్లా బండిల్స్ అండి. అందులో మనకి ప్లెయిన్ కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ బ్లూ ఉంది, మంచి ప్యారెట్ గ్రీన్, సో పింక్ ఇలా. ఇది ఏదైనా మనకి 400 రూపాయలు, ఒక్కొక్కటి 400, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇందులోనే మనకి ఏంటంటే సింగిల్ చిన్న check boxes design with double border స్టైల్లోని ink blue, navy బ్లూకి మంచి డార్క్ గోల్డ్ జరీ బార్డర్, ఇట్లా రెడ్కి గోల్డ్ జరీ బార్డర్. ఇంకా తీస్తూనే ఉన్నారు కానీ ఆకలికి ఇంకా చాలా టైం.
చిన్న విన్నపము,
చెప్పండి సార్.
ఒక నదిలో ఒక మనిషి పడితే వాడు మునిగిపోతుంటాడు. అవతల ఒడ్డు కూర్చున్నవాడు ఒకడు నవ్వుతూ ఉంటాడు, ఒకడు బాధపడుతూ ఉంటాడు. బాధపడేవాడు అంటే వాడు ఎట్ట బయటకు వస్తాడని చూస్తాడు.
అవును.
నవ్వుతున్నవాడు ఎలా నవ్వుతున్నవాడు ఏమంటాడు, ఎప్పుడు మునిగిపోతాడు అనుకుంటాడు.
అవును.
కానీ ఆ నవ్వేవాడిని చూసి ఈతరానోడు ఎట్ట రావాలో బయటికి ఆలోచిస్తాడు. నాకు అర్థమైందా మీకు మీనింగ్? కామెంట్ చేసేవాళ్ళు నాకు చేస్తే నా తెలివి ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు.
కొంచెం అది చక్కగా పాజిటివ్గా తీసుకొని దానికి మనం
బాధపడేవాడిని చూసి వాడు బాధపడతలా, నవ్వేవాడిని చూసి వాడు బాధపడుతున్నాడు.
అవును.
నీ ఎప్పుడు మునిగిపోతాడు చూస్తాను అని. కాకపోతే వాడు ఏం చేస్తాడు, మునిగేవాడు మనం బయటికి పడాలి దాన్ని అని ఇంకా తెలివిగా వేస్తాడు.
కానీ ఇంకా తేలుతూనే ఉంటాం. అదే.
నవ్వేవాడు ఏడుస్తాడు, బాధపడేవాడు చూడ నవ్వుతాడు, బతికావరా బాబు అని.
అది.
ఓకేనా?
శభాష్. ఓకే సార్, thank you అండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
బాయ్.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.